Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనకి రెగ్యులర్గా మన చుట్టూ ఉన్న పరిసరాల్లో దొరికే వాటితోనే మనం ఈరోజు మంచి హెల్దీ అయినటువంటి ఒక పౌడర్ తయారు చేసుకుంటున్నామండి. అదొచ్చేసి మునగాకు కారపొడి. మునగాకుతో చాలా రకాలైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఆయుర్వేదంలో కూడా దీన్ని చాలా ఎక్కువ మందుల్లో వాడతారట. సో మనకి మునగాకు అనేది చాలా చాలా హెల్త్కి చాలా మంచిదని చెప్తున్నారు. ఇది ఏ రకంగా అయినా వాడండి అని రెగ్యులర్ డైట్లో మనం ఎలా అయితే మనం కూరగాయలు, ఆకుకూరలు, తోటకూర అట్లా తీసుకుంటామో రెగ్యులర్ డైట్లో ఇది కూడా యాడ్ చేసుకోమని చెప్తున్నారనమాట. సో ఇలా నేను మునగాకు, ఇది ఎక్కడైనా దొరుకుతుందండి, చాలా ఈజీగా దొరికే ఆకే అన్నమాట. సో ఇలా మునగాకు తీసుకొని శుభ్రంగా కడిగి మనం ఆరబెట్టుకోవాలి. నీళ్లు తడి ఉండకూడదండి, కంప్లీట్గా ఆరిపోవాలి. అయితే ఇట్లా మనం మండలం ఇట్లా ఉన్నాయి కదండి, ఇది మొత్తం కూడా నేను వీడియోలో చేస్తున్నట్టుగా కొంచెం ఆకులాకులు తెంపేసుకోండి. ఆకులాకులు తుంపేసుకుంటే ఆ మొత్తం కూడా బాగా ఆరుతాయన్నమాట. అయితే వర్షం పడ్డ రెండో రోజు మనం కట్ చేసుకున్నాం అనుకోండి, అసలు కడగాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఇలా మొత్తం ఆకులాకులుగా మనం తెంపుకొని దీన్ని తీసుకోవాలి. అయితే ఈ మునగాకు అనేది నేను ఒక 4 కప్పులు, అంటే దగ్గర దగ్గర పావు కిలో 250 గ్రాములలాగా ఉందండి ఇది మెజర్ చేస్తే. సో దానికి తగ్గట్టుగా నేను చెప్తున్నాను అనమాట. అయితే మీరు ఏ కప్పుతో అయితే కొలుచుకుంటారో ఆ కప్పుతో మెజర్స్ అనేవి కొలుచుకోండి. సో ఇట్లా చూడండి, నాకు 4 కప్పుల వరకు నాకు అయ్యాయండి. ఇది గ్రాముల్లో చెప్పాలనుకుంటే పావు కిలో 250 గ్రాములు అయ్యిందనమాట. సో ఇలా మొత్తం బాగా, అంటే ఎక్కడ కూడా తడి అనేది మాత్రం ఉండకూడదండి, కంప్లీట్గా డ్రైగా ఉండాలి ఆకులు మనకి. సో ఒక మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లో నేను కొలుచుకున్నాను. ఆ తర్వాత దీంట్లో కరివేపాకు అనేది ఒక కప్పు వేయండి, లేదంటే 2 కప్పులు వేయండి. కరివేపాకు అనేది మీ ఇష్టం, అంటే ఎక్కువ వేయకూడదండి. ఒక కప్పు కానీ, లేదంటే మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకో కప్పు, అంతేగాని ఇంకా అంతకంటే ఎక్కువ వేసినా కూడా ఈ మనకి ఇది డామినేట్ చేస్తుంది అనమాట. సో ఒక కప్పు తీసుకున్నాను నేను, ఎందుకంటే మునగాకు అనేది ఎక్కువ తినటం మంచిది కాబట్టి కరివేపాకు కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను. ఒక కప్పు తీసుకున్నాను. ఇది సైడ్ పెట్టేసుకొని ఒక మూకుడు పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని శనగపప్పు ఒక 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు తీసుకోవాలండి. ఇది అంత ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఈజీనే, కాకపోతే ఇది మొత్తం మనం ఫ్రై చేసుకోవడానికి లో ఫ్లేమ్లో చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. ఆ తర్వాత శనగపప్పు అనేది కొంచెం వేయించడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అది వేసానండి నేను. అది కొంచెం వేగిన తర్వాత మినపప్పు కూడా కొంచెం టైం పడుతుంది. సో మినపప్పు కూడా ఒక 3 టేబుల్ స్పూన్లు తీసుకొని అది కూడా యాడ్ చేసి ఇప్పుడు దాంట్లో 1 టీ స్పూన్ అండి, ఒకటంటే ఒకటే టీ స్పూన్ ఆయిల్ వేసాను, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదనమాట. ఆ తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, ధనియాలు 4 టేబుల్ స్పూన్లు తీసుకొని, ఆ తర్వాత జీలకర్ర 1 టీ స్పూన్ తీసుకోండి. తీసుకొని మొత్తం కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా అనేది స్టార్ట్ అవుతుందండి మనకి. కిచెన్ మొత్తం కూడా గుమగుమలాడిపోతుంది అనమాట. అంత బాగా వస్తుంది ఆ స్మెల్. అప్పటి వరకు వేయించుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేయండి. స్టవ్ బంద్ చేయొద్దు, ఇంకా అంటే ఇంకా ప్రాసెస్ ఉంది కాబట్టి అదే వేడి అయినా అలా కంటిన్యూ చేయాలన్నమాట. ఇలా ఒక దాంట్లో వేసేస్తే ఇది చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు అదే మూకుడులో మనం 1 కప్పు అంటే 4 కప్పుల మునగాకు, 1 కప్పు కరివేపాకి, 1 కప్పు డ్రై రెడ్ చిల్లీస్ ఎండు మిరపకాయలు తీసుకోవాలండి. కొంచెం మీరు ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఉప్పు కారాలు అనేవి ఇంకా మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. తక్కువ కావాలనుకుంటే తక్కువ, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, అలా వేసుకోవచ్చు. దీంట్లో కూడా 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసి చక్కగా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. అంటే మాడిపోకూడదు. మనం ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే ఘాటుగా వస్తాయి అన్నమాట. అందుకని మాడిపోకుండా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అదే కడాయి పెట్టేసుకొని ఇప్పుడు మనం మన మునగాకును కరివేపాకు ఉంది కదండి, అది మొత్తం కూడా వేసేసి దీంట్లో కూడా జస్ట్ 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా అండి మనకి అసలు మంచిగా వేగుతాయన్నమాట. అది ఎంతవరకు వేయించుకోవాలి అంటే మనం ఇలా ఆకు పట్టుకుంటే తునిగిపోవాలన్నమాట, పొడైపోవాలి. అంతవరకు మనం దీన్ని చక్కగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. సో ఇలా మొత్తం కూడా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ప్రిపరేషన్ అనేది తర్వాత అంటే ఇంకా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి కదా, అది ఉంటుంది. అయితే కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్న మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు అవన్నీ కంప్లీట్గా చల్లారిపోయాయి. ఫస్ట్ మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ మన పప్పులు ప్లస్ ఎండుమిరపకాయలు మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఎందుకంటే మునగాకుతో చేస్తే అంత ఫైన్ పౌడర్ అవ్వదనమాట. సో ఫస్ట్ దీన్ని మొత్తం మంచి పౌడర్లా ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మునగాకు కరివేపాకు ఉంది కదండి, అది మొత్తం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు దాంట్లోకి ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి మనం కలుపుకోవాలి. సో ఇలా వేసిన తర్వాత 20 వెల్లుల్లి రెబ్బలు, స్కిన్ తీసేయాలండి. తీసేసి వెల్లుల్లి రెబ్బలు ఒక 20, ఆ తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదండి అంత సైజు చింతపండు, పసుపు ఒక పావు టీ స్పూను, ఉప్పు మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఎందుకంటే ఇది స్టోరేజ్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో ఇలా వేసేసి మొత్తం పౌడర్లా పట్టుకుంటే చూడండి మనం మునగాకు పొడి అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. ఎంత సింపుల్గా ఉంటుందో అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ జార్లో మనం బయటే, ఫ్రీజర్లో కూడా అవసరం లేదండి, బయటే మనం 2, 3 నుంచి 4 నెలల వరకు హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు డైలీ రొటీన్లో ఒకటి చేసుకొని హెల్తీగా ఉండండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.